హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు, ఇవాళ శుక్రవారం. బయట నుంచి ముప్పై వేల బస్తాలు వచ్చినాయండి. దాంట్లో ఇరవై వేల బస్తాలు ఉండొచ్చు నా అంచనా. ఇరవై వేల బస్తాలు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉండొచ్చు. మిగతా ఏసీ ఉంటాయండి. ఇవాళ ఏసీ శాంపిల్స్ ఎక్కువ కనబడ్డాయి, కొత్తవి పెద్దగా లేవు కాబట్టి ఏసీ శాంపిల్స్ ఎక్కువ కనబడ్డాయండి. మార్కెట్ ఈరోజు ఏందనేది చూడండి, పాత వీడియోలు చూడబాకండి. కొన్ని రా కొన్ని రకాలకి టైట్ అనిపించింది, కొన్ని ఏమో కొద్దిగా స్టడీ అనిపించింది. ఆ రకాలు ఏందనేది చెబుతాను, చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ ఇవాళ ఇరవై ఆరు వేల ఐదు వందలు టాప్ వేశారండి. నిన్న ఇరవై ఆరు వేలు, ఇవాళ ఇరవై ఆరు వేల ఐదు వందలు టాప్ చాలా చోట్ల అయినాయి. తర్వాత ఎక్కువ మాత్రం ఇరవై నాలుగు వేలు నుంచి ఇరవై ఐదు వేలు బాగా జరిగిందండి. ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఇరవై ఆరు వేలు కొద్దిగా జరిగినాయి. అక్కడక్కడ ఇరవై ఆరు వేల ఐదు వందలు పడ్డాయండి. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ విషయానికి వస్తే చల్లదనాలు ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేలు అండి. ఆరుదలు ఉంటే ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు. నేను అంతే చూశానండి. వన్ జీరో ఎయిట్ వన్ పెద్దగా లేవండి వాళ్ళు, శుక్రవారం పెద్దగా లేవు మార్కెట్లో. ఇంకా దాని తర్వాత నంబర్ ఫైవ్ టాప్ ఇవాళ కూడా ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేల ఐదు వందలు చూశాను. చిల్లరోళ్ళు కొంటున్నారు, ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, కౌంటర్ సేల్ వాళ్ళే కొనుక్కుంటున్నారు. ఎక్స్పోర్ట్లో వాళ్ళంతా ఏసీ మీద పడ్డారండి. ఏసీ నంబర్ ఫైవ్లు రంగులోనే కొనుక్కుంటున్నారు. మీడియం మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు దాకా మీడియాలు మీడియం రంగులు ఉంటాయి, బాగానే ఉంటాయి. నేను చూశాను కాబట్టి చెబుతున్నా, సైజ్ తక్కువ బాగానే ఉంటాయి, మంచి రకాలు అనమాట. మీడియాలైనా మంచి రకాలు. మీడియం బెస్ట్ రకాలు ఇరవై రెండు వేలు, బెస్ట్ సైజ్ తక్కువైనా ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు. ఏసీ చూశానండి, కొత్త లేవండి వాళ్ళ పెద్దగా ఏమి. ఏసీ చూశాను, కొత్త ఏం నాకు కనపడాల. కొత్త ఇరవై ఐదు వేల ఐదు వందలు ఇవాళ చూశానండి, టాప్ క్వాలిటీ. ఏసీలో అంత టాప్ క్వాలిటీ నేను నంబర్ ఫైవ్ చూడలేదు. ఇంకా త్రీ ఫోర్ అని విషయానికి వస్తే ఇవాళ త్రీ ఫోర్ అని వచ్చేసి ఏసీ గురించి మాట్లాడుకుంటే ఏసీ ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేల ఐదు వందలు దాకా కొన్నారండి. ఏ స్పీడ్గా లేదు దానికి, కొత్త అంత స్పీడ్ దానికి లేదు. కొత్త బాగానే ఉందండి. మీడియాలు ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేలు, మీడియం బెస్ట్లు ఇరవై మూడు వేల ఐదు వందలు, బెస్ట్ డీలక్స్ ఇరవై నాలుగు వేలు నుంచి డీలక్స్ ఇరవై ఐదు వేలు అండి. స్టడీ మార్కెట్ నిన్నటి రేట్లు జరిగినాయి. ఇరవై ఐదు వేలున్నర అనేది చూడలేదండి, ఇరవై ఐదు వేలు అయితే పక్కా త్రీ ఫోర్ కొత్త. ఇంకా double five three one Syngenta Byadgi కొత్త వచ్చేసి ఇరవై నాలుగు వేలు వేశారండి, టాప్ ఎక్సలెంట్ క్వాలిటీ. ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేలు బెస్ట్ డీలక్స్లు అవుతున్నాయండి కొత్తవి. చలదనాలు పండు తగులుతున్నాయి దేశవాళీ ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేల మధ్యలో జరుగుతున్నాయండి. చలదనాలు కొద్ది పండు తగులుతున్నాయి. డ్రైలో పండు తగిలేవి కూడా ఇరవై మూడు వేలు దాకా వేస్తున్నారు. Double five three one Syngenta. Three double five Byadgi విషయానికి వస్తే ఇవాళ పెద్దగా ఏం కనపడలేదు. A C double five three one Syngenta బ్యాడిగీలు పద్నాలుగు వేలు నుంచి పద్దెనిమిది వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు తెలపర తగులుతున్నాయి. డీలక్స్ ఉంటే ఇరవై వేలు చూశాను, కాకపోతే అంత క్వాలిటీ కాదు, సూపర్ అయితే కాదు. ఇరవై వేలు దాకా చూశాను A C double five three one. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి ఏసీ నేను చూడలేదండి, కొత్త అయితే చూశాను. కొత్త వచ్చేసి ఇవాళ ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు అయ్యిందండి మార్కెట్ ఇరవై మూడు వేల నుంచి. ఏసీ కూడా అదే రేటు జరిగి ఉండొచ్చండి, నిన్న కూడా అదే రేటు జరిగింది కాబట్టి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే నిన్నటి రేట్లే జరిగినాయి. ఆర్మూర్లు ఏసీ పద్నాలుగు వేల నుంచి పదహారు వేల దాకా తెలపర రకాలు తగులుతున్నాయండి, రంగులు ఉంటాయి. ఇంకా కొద్దిగా రంగు మంచిగా కావాలనుకుంటే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్ డీలక్స్లు అవుతున్నాయండి ఏసీ. కొత్త వచ్చేసి మ్యాక్సిమం ఇదే రేట్లు జరుగుతున్నాయి. చల్లదనాలు మాత్రం పదిహేను వేలు, పదహారు వేలు మధ్యలో జరిగినాయి, పండు తగులుతున్నాయి. ఆరదలు ఉంటే మాత్రం మ్యాక్సిమం బెస్ట్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. డీలక్స్ ఎక్కడన్నా త్రీ థర్టీ ఫోర్లో మిక్స్ అవుతాయి అనుకుంటేనే పదిహేడు వేల ఎనిమిది వందలు ఎక్కువ, పద్దెనిమిది వేలు ఎక్కడన్నా అలా. నిన్న కూడా అదే రేట్ జరిగింది. రోమి టూ సిక్స్ నాకు ఏసీ కనబడింది, కొత్తవి కూడా కనబడ్డాయి, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందల దాకా బెస్ట్లు కనబడ్డాయండి. పద్దెనిమిది వేలు ట్రై చేస్తున్నారు, ఎవరు రావట్లేదండి. డీలక్స్లు అయితే కాదు, బెస్ట్లు అంతే. Shark one sorry Romi two six. Shark one విషయానికి వస్తే పెద్దగా లేవు ఇవాళ కొత్తవి కానీ ఏసీ కానీ మ్యాక్సిమం నాకు తెలిసి రెండు ఒకేలాగా జరుగుతున్నాయి. ఏసీ కాకపోతే తెలపర తగులుతున్నాయి చూసారా, పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు దాకా వేస్తున్నారు. ఇంకా బెస్ట్ అయితే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అండి ఏసీ. కొత్త అయినా కూడా ఇదే రేటు చూశాను, పద్దెనిమిది వేలు ఎక్కడన్నా తేజ టైప్ ఉంటే పడవచ్చు మార్కెట్లో. కొత్త అయితేనే, ఏసీ అయితే కాదు. కొత్త పద్దెనిమిది వేలు ఎక్కడన్నా ఏసీ తేజ టైప్ ఉంటే పడతాయి. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్లు ఏసీయే కనబడుతున్నాయి, కొత్తవి కనపట్లేదు. క్లాసిక్లు ఏసీ వచ్చేసి పదహారు నుంచి పదిహేడు దాకా మీడియం బెస్ట్లు అండి. బెస్ట్ పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, సుపీరియర్ ఏమైనా ఉంటే పంతొమ్మిది వేలు వేస్తున్నారు క్లాసిక్లు. సూరజ్ నైన్టీన్ చూశానండి, ఇరవై ఒక్క వేసారు, త్రీ థర్టీ ఫోర్లో మిక్స్ అవుతాయని చూశాను కాబట్టి చెబుతున్నా. ఇంకా ఎల్లో గోల్డ్ గురించి మాట్లాడుకుందామండి. ఎల్లో గోల్డ్ చల్లదనాలు ఆరదలుంటే ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై రెండు వేలు దాకా వేశారు, అంతే అండి. మ్యాక్సిమం నలభై వేలు చూశాను, ఎక్కడైనా నలభై రెండు వేలు పడిండొచ్చు, పడ్డాయి, నిన్న పడ్డాయిలేండి, నిన్న ఒక లాట్ పడ్డాయి, అయ్యే ఇవాళ పడ్డాయి. అదే నిన్న మీకు యూనివెజ్ వాళ్ళది నలభై రెండు వేలు పడ్డాయి అండి, అది కన్ఫామ్ రిపోర్టు. ఇవాళ అంత క్వాలిటీ కనపడలేదు, ఏదైనా నలభై రెండు వేలు వేస్తారు బాగుంటే, నలభై వేలు ఎక్కువ ఎల్లో గోల్డ్. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ నాకు ఏసీ ఉన్నాయి కానండి, మంచి క్వాలిటీలు లేవు, ఏసీ మంచి క్వాలిటీలు కనపట్ల. ఇరవై వేల నుంచి కొద్దిగా ఇరవై నాలుగు వేలు తెలపర రకాలు పెద్దగా సేల్ అవ్వలేదు, బాగున్నాయి బెస్ట్. ఇరవై ఎనిమిది వేలు దాకా చూశాను నేను, అంతమించి చూడలేదండి కొత్త ఏసీలో టూ జీరో ఫోర్ త్రీ. కొత్తవి చూశానండి, డీలక్స్ డీలక్స్ ఏం కాదు బెస్ట్, ముప్పై రెండు వేలు ముప్పై నాలుగు వేలు చూశానండి. ఒక చిన్న లాట, ఐదు బత్తాలు ఆరు బత్తాలు, టూ జీరో ఫోర్ త్రీ కొత్త చిన్న లాటే. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం ఇవాళ టాప్ ఇరవై రెండు వేలు వేశారండి, టాప్ క్వాలిటీ ఇరవై రెండు వేలు. బెస్ట్ మీడియం బెస్ట్లు పెద్దగా లేవులే కానండి, బెస్ట్ ఉన్నాయిలే, ఇరవై ఎక్కువ బెస్ట్, ఇరవై వేల నుంచి ఇరవై ఎక్కువ బెస్ట్. డీలక్స్ ఉంటే టాప్ క్వాలిటీ ఇరవై రెండు వేలు వేశారు బంగారం. ఏసీ నాకేం కనపడలేదండి. ఇంకా three thirty four super ten విషయానికి వస్తే ఏసీ త్రీ థర్టీ ఫోర్లు సిఎఫ్లు బిఎఫ్లు పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా ఎక్కువ జరిగినాయి.
కొద్ది ఇంకొద్దిగా మంచి రంగులు ఉన్నాయి అనుకుంటే పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు దాకా పడుతున్నాయి. లేదు రన్నింగ్ మార్కెట్ అయితేనేమో, రన్నింగ్ అంటే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో మంచి రకాలు అయితే పంతొమ్మిది వేలు నుంచి ఇరవై ఒక్క వెయ్యి దాకా బెస్ట్, మీడియం బెస్ట్ బెస్ట్ అండి. పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఒకటి దా ఇరవై ఒకటి దాకా మీడియం బెస్ట్ బెస్ట్లు జరుగుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్లు, సూపర్ టెన్లు, డీలక్స్ ఇరవై రెండు వేలు, సుపీరియర్ క్వాలిటీ నమ్ సూపర్ టెన్ మాత్రం ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై మూడు వేలు చూశానండి. Super deluxe, super ten excellent quality, counter sale quality అనమాట. ఈ సూపర్ అనమాట. ఇక ఇక తేజ గురించి మాట్లాడుకుంటే ఏసీ తేజ ముందు మాట్లాడుకుంటే ఏసీ తేజాలు వచ్చేసి పదమూడు వేలు నుంచి పదహారు వేలు దాకా ఎక్కువ జరిగినాయండి. తెలపర రకాలు మ్యాక్సిమం తెలపర రకాలు సైజు ఉంటాయి, రంగులు ఉంటాయి కానీ తెలపర రకాలు బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు, ఎక్కడన్నా పద్దెనిమిది వేలు ఉంటే ఉండొచ్చండి సూపర్ డీలక్స్ ఏసీ. ఇక కొత్త గురించి మాట్లాడుకుంటే కొత్త తేజ చూడండి, చల్లదనాలు పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు టాప్ అండి చల్లదనాలు. రన్నింగ్ మార్కెట్ మాత్రం పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ అండి. మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ ఉంటే ఎక్కడన్నా ఒక లాటు, అరకొర లాటు పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, పంతొమ్మిది వేలు వేసారని నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. తేజ సూపర్ డీలక్స్ రెండు లాట్లు మూడు లాట్లు చూశానండి, పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, పంతొమ్మిది వేలు టాప్ తేజ సూపర్ డీలక్స్లు. కొత్త ఏసీ కాదు, కొత్త ఏసీ లేదు, ఏసీ అంత సీన్ లేదు, పద్దెనిమిది వేలు దాకా వేసారు. ఇక తాలు విషయానికి వస్తే నేను ఏసీ తాలు గమనించలేదండి, కొత్త చూశాను. ఏసీ తేజ మన కొత్త తేజ తాలు వచ్చేసి పదకొండు వేల నుంచి పన్నెండు వేలు చలదనాలు. రంగులు కావాలి అనుకుంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, డీలక్స్ తాలు పదమూడు వేల ఐదు వందలు, కలగలుపుల తాలు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు ఎరుపులాగా ఉంటాయి. ఇంకా సీడ్ తాలు వచ్చేసి తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు దాకా రెగ్యులర్గా ఉన్నాయి. కొద్ది చల్లదనాలు ఉంటాయి, దాంట్లో ఆరుమూరు తాలు కూడా ఉంటాయి, షార్క్ తాలు కూడా ఉంటాయండి. తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు దాకా. ఏదన్నా రంగులు కావాలంటే సీడ్ తాళ్ళలో పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, ఎరుపు లాంటి కలగలుపుల తాలు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు కూడా చూశానండి. త్రీ ఫోర్ వన్ తాలు, డీడీ తాలు, ఎరుపు లాంటి కలగలుపులు బాగుందండి మార్కెట్ తాలుకాటి. ఇక సూపర్ టెన్ తాలు వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదకొండు వేలు బాగా జరిగిందండి. ఎరుపు లాంటివి ఏమైనా ఉంటే పన్నెండు వేలు వేస్తున్నారు కలగలుపులు లాంటివి ఉంటే. సూపర్ టెన్ తాలు, థర్టీ ఫోర్ తాలు జరిగిన మార్కెట్ చెప్పానండి. రిక్వెస్ట్ లైక్ చేయండి. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుస్తాను. బాయ్.